Hi friends, welcome to Delta News. ప్రభుత్వం నిర్వహించే శిక్షణా కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు హాజరవడం ద్వారా సుస్థిర పాలనతో పాటు అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టవచ్చని కొల్లిపర ఎంపీడీఓ వి విజయలక్ష్మి అన్నారు. స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆరు గ్రామాల ప్రజాప్రతినిధులు సిబ్బందికి సస్టైనబుల్ గోల్స్ శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత జాతిపిత మహాత్మా గాంధీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
గారికి, యుఆర్టీ గారికి, మూర్తి గారికి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలండి. అదేవిధంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఇచ్చేసిన పార్టిసిపెంట్స్ అందరికీ కూడా నమస్కారము. మనకి ఇది థర్డ్ బ్యాచ్ అండి. మండలంలో మొత్తం కూడా మనకి మూడు బ్యాచ్లుగా విభజించడం జరిగింది. ప్రతి బ్యాచ్కి కూడా రెండు రోజుల చొప్పున ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వస్తున్నాము. ఇది లాస్ట్ బ్యాచ్. రేపు కూడా మీకు ట్రైనింగ్ ఉంటుంది. కానీ మనం ఎంతో ఉత్సాహపూరితంగా ఈ ట్రైనింగ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం, కానీ అటెండెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ప్రజాప్రతినిధుల పాత్ర మటుకు చాలా తక్కువగా ఉంటుంది. అది ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటి అనేది వాళ్ళకే ఒక అవగాహన వస్తుంది. ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకే అర్థమవుతుంది. మనం ఏమేమి ఇప్పుడు వాళ్ళు ఒకటి అనుకుంటారు, ఏ రోడ్డు లేకపోతే కాలువో లేకపోతే ఒక బిల్డింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ విషయాలు కూడా వాళ్ళు పూర్తిగా అవగాహన చేసుకోవటానికి ఇటువంటి కూడా మనందరిపై ఉంది. ఇంకా ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం గురించి ప్రస్తుతం భార్గవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గ్రామ పంచాయతీ పరిపాలనలో మన యొక్క ఏవైతే పంచాయతీ విధులు ఉన్నాయో, అంటే పంచాయతీ అంటే నా ఉద్దేశం ఒక పంచాయతీ అని కాదు, గ్రామ స్థాయిలో పనిచేసేటువంటి అందరూ ఆ, మరి లైన్ డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ కూడా వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడానికి వారు చేసేటువంటి పనుల్లో శిక్షణ అనేటువంటిది తీసుకుని వారి యొక్క ఆ, విధులు కనుక నిర్వర్తిస్తే అది ప్రజలకు ఫలవంతంగాను అర్థవంతంగాను అట్లానే మీరు ఉద్యోగం చేసినందుకు సంతృప్తికరంగాను ఉంటుంది. ఎందుకంటే మనం శిక్షణ తీసుకుని శిక్షణ ప్రకారం కనుక మన విధులు నిర్వర్తించగలిగితే అందులో ఉన్నటువంటి గవర్నమెంట్ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ మరి ప్రజలకి ఏ రకమైనటువంటి సేవలు అందించగలిగితే మనం ఎంత ఉపయుక్తంగా ఉంటున్నది మనం ప్రజలకు తెలియజేయగలిగితే, వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళకి కనుక తెలియజేయగలిగితే.